కాంతము మరుత్సంపూర్ణ చంద్రాననాజన కేళీ పద చంద్రకాంతము నభ సంబాధకృత్ కూటవర్ధన దుర్దాంతము సర్వపర్వత కథ ప్రాగ్వర్ణితోదంతమున్. అసలు దాని ఉదంతమే విచిత్రం లోపాముద్ర. మాల్యవంతం ఎటువంటిదంటే ప్రభావంతంబు. ఎంత కాంతిగా ఉందో చూడ పర్వతాన్ని. ఆ కాంతిని చూడగానే ఆవిడ ఇందాక నుంచి పడిన శ్రమ ఉందే పాపం, ఇలా చెమట బిందువులు ఎలా అనుకుంటూ, ఈ ముంగురులు ఇలా వెనక్కి తోసుకుంటూ, ఈ వాడిపోయిన పువ్వులను ఇలా ఓసారి తడువుకుంటూ, బయట మాటి మాటికి సవరించుకుంటూ, పాపం ఈ నీరసం వల్ల జారిపోతున్న చీరకట్టును పైకి లాక్కుంటూ నానా ఇబ్బంది పడుతోందే, ఇవన్నీ పోతాయని ఒకసారిగా అబ్బా ఇదంత బాగుంది అది ఆలోచన చేయవలసింది. యాత్రలో ఎప్పుడు కూడా తిరుమల కొండ మీదకి నడిచి పెడుతూ ఉంటారు. నడిచి పెడుతుంటే శ్రమే మరి. కానీ ఇంచుమించుగా స్వామి దగ్గరికి చేరుకున్నాక అదిగో శంఖచక్రాలు కనపడుతున్నాయి, అదిగో గరుడధ్వజం కనపడుతోంది, గరుత్మంతుని ద్వారం వచ్చేసింది, ఇంకొచ్చేసాం అనగానే ఒక గొప్ప ఆనందం. ఈ పడిన శ్రమంతా మర్చిపోవడం. 16 గంటలు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నిలబడినా సరే ఆ ఆనందనిలయం సమీపంలోకి వెళ్ళి ఆ బంగారు కోవెల లోపలికి వెళ్ళగానే ఎంత ఆనందం అండి. అందుకే దాని ఆనందనిలయం అన్నారు. ఆయనకు ఆనందం కాదు, ఇది మనకు ఆనందం, ఆయనతో పాటు మనకు ఆనందం అనమాట. మరి అన్ని శ్రమలు మర్చిపోతున్నాం కదా. బా ఈ స్వామి దర్శనం కోసం వచ్చాం, ఈ నిలువు దోపిడీ స్వామి, ఈ వడ్డీ కాసుల వాడిని సేవించడం కోసం మనం వచ్చాం, చూద్దాం అని ఆనందిస్తున్నామే. ఒక వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే కాదమ్మా, ప్రకృతిలో ఏ దృశ్యాన్ని చూసినా మనిషి అని ఆనందించాలి. ఓ చెట్టును చూడగానే కింది నుంచి పైకి చూస్తే మనకున్న శ్రమంతా పోవాలి. అంటే చెట్టును వర్ణించిన పద్యాలు చదవాలి కావ్యాల్లో. సాహిత్యం చదువుకున్న వాళ్ళకి దుఃఖం ఉండదండి. అందం తప్ప ఆ అందం లేకపోవడం, అనాకారి, అసలు ఈ మాటలు ఉండవండి. సాహిత్యం మీకే అందం, సాహిత్యాన్ని మించిన అందమేముంది? నీకు సాహిత్యం వచ్చును అంటే నువ్వు అందమైన వాడివి, నువ్వు అందమైన దానివి, ఇంకా ఆలోచించాల్సిన పని లేదు. వనితా సూచిత మాల్యవంతము ప్రభావంతంబు నానామణి జనకోదంచిత సానుకాంతము. లోపా, మరి లోపాముద్ర అనరు కదండి. మనం పిలిచేటప్పుడు ఎవరైనా ఏదో అమ్మాయి పేరు వెంకటరామ లక్ష్మి అనేదో ఉందనుకోండి, లక్ష్మి అనో అని పిలుస్తాం కదా. వెంకమ్మ అంటే బాగుండదు కదా. అంత పొడుగు పేరు ఉన్న వాళ్ళని ఏం చేస్తాం, ఎక్కడొక్కడ తగ్గించి లక్ష్మి అంటాం. ఐశ్వర్యాంబికా దేవి అని అంత పొడుగు ఉందనుకోండి దేవి అంటాం, లేదా ఐశ్వర్య అంటాం, ఏదో ఒకటి అంటాం కదా. అలాగా ఈయన కూడా అస్తమానం లోపాముద్ర అని బొత్తిగా వర్ణక్రమం రాసినట్టుగా అంట కదా, అందుకని లోపా అంటాడు, లేకపోతే ముద్ర అంటాడు ఆయన. ఏమిటి ఈ పర్వతం గొప్పతనం అంటే సానుకాంతము. సానువులు అంటే కొండ చర్యలండి. కొండకి పైన ఉండే వాటిని శిఖరాలు అంటాం, కింద ఇంచుమించు అరుగుల్లో ఉంటాయి ఇలా చప్టాల్లాగా, వాటిని చర్యలు అంటారు. దిగువ భాగాలు సానువులు అంటారు. ఆ సానువులు ఎలాంటివంటే నానామణి జనక ఉదంచిత సానుకాంతము. ఆ కొండ చర్యల్లో అనేక రకాల మణులు పుడుతున్నాయట. పద్మరాగ మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు ఇవన్నీ కొండ చర్యల్లో దొరుకుతాయండి. అక్కడ వృద్ధి చెందుతాయి. ఏదైనా మట్టి రకరకాల విక్రియలు.